హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఇది కెనాల్ అండి. ఇది ఫుల్ వాటర్ ఉంది కెనాల్లో. మనకు వచ్చేసి సైట్ మామిడి తోట అండి, అండ్ నిమ్మకాయ తోట, బత్తాయి తోట అండి. 2 ఎకరాల సైట్ ఉందండి. రోడ్ ఫేసింగ్ దగ్గర దగ్గర 200 ఫీట్లు ఉంటుందండి. ఇది సైట్లో ఎంట్రీ, ఇది గేట్ అండి. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది ఇది. మనకు వచ్చేసి BT road నుండి 500 మీటర్ దూరంలో ఉందండి ఇది సైటు. హైదరాబాద్ టు వరంగల్ హైవేకి మనకు వచ్చేసి 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అతి దగ్గరలో ఉందండి సైట్ ఇది. ఇది నిమ్మకాయ తోట అండి. ఇది మనకు వచ్చేసి నిమ్మకాయ, బత్తాయి, జామ తోట కూడా ఉంది. రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి ఎకరానికి 70 లక్షలు చెప్తున్నారండి. కూర్చుంటే తగ్గే అవకాశం అయితే ఉంది. నాకు వచ్చేసి క్రాప్ కూడా వచ్చిందండి ఇది. బత్తాయి తోట కానీ అండ్ నిమ్మకాయ తోట కానీ అన్ని రకాల చెట్లు ఉన్నాయి ఇందులో, పండ్ల చెట్లు. ఇది వచ్చేసి మామిడికాయ అండి. మనకు వచ్చేసి ఇక్కడ చిన్నగా ఫామ్ హౌస్ ఉంటుంది. లొకేషన్ పరంగా చూస్తే మనకు జనగామ జిల్లా మాణిక్యపురం విలేజ్ వస్తుందండి. పెంబర్తి నుండి మనకు వచ్చేసి పెంబర్తి హైవే నుండి మనకు 4 కిలోమీటర్లు ఉంటుంది సైట్ వరకు. మనకు కరెంట్ అయితే ఫుల్ అవైలబుల్, 2 బోర్లు ఉన్నాయి, కెనాల్ వాటర్ ఉంది, ఫుల్ వాటర్ అండి. వాటర్ ప్రాబ్లం అయితే ఎటువంటి లేదు. దీనికి రైతు బంధు, పిఎం కిసాన్ యోజన కూడా వర్తిస్తుందండి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ఫ్రీ కాస్ట్ వేసి ఉంది. చుట్టూ కడీలు జాలి వేసి ఉందండి, గేట్ వేసి ఉంది ఆల్రెడీ. మనకు ఎటువంటి చిన్న ఖర్చు కూడా లేదు ఇందులో, వెంటనే చూసుకుంటే అయిపోతుంది. మనకు వచ్చేసి ఇది ఒక బోర్ అండి. ఇది ఒక బోరు. స్టార్టింగ్లో మనం చూసిన గేటు పక్కన ఇంకొక బోరు ఉంటుంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే కింద ఉన్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోండి ఫ్రెండ్ డీటెయిల్స్. తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్.